ఒకప్పుడు జూదం ఆడేవాడిని చాలా నీచంగా, అలాంటి వాడికి పిల్లల్ని కూడా ఇవ్వకూడదు అని చూసిన సమాజం కొన్ని సంవత్సరాల కిందట రమ్మీ ఆడితేనే కానీ పిల్లనేమో అనే ప్రాంతాలు కూడా చాలా ఉన్నాయి. కానీ ఈరోజు ఈ రమ్మీ గేమ్లే ఈరోజు మనుషుల యొక్క ప్రాణాలు తీస్తున్నాయి అని అంటే ఆశ్చర్యపోవాల్సిన విషయం లేదు. ఎందుకు తెలుసా? బైబిల్ ఎప్పుడో చెప్పింది. బైబిల్ ఈ రెమ్మీ గేమ్స్ అని కానివచ్చు, జోజం కానివచ్చు, దుర్మార్గపు పనులు అని అంటే ఎదుటివాడి సంపదను అన్యాయంగా దోచుకోవడం కూడా దుర్మార్గమే. కాబట్టి అలాంటి వాడి గురించి బైబిల్ ఎప్పుడు చెప్పిందో, బైబిల్ ఎప్పుడు కళ్ళు తెరుచుకోమని చెప్పిందో ఒకసారి సొలొమోను జ్ఞాని ఆయన ఏం మాట్లాడాడో ఒకసారి మనం చూద్దాం. ప్రసంగ గ్రంథంలో ఏడవ అధ్యాయం పదిహేడవ వచనంలో ఒకసారి మనం చూడగలిగితే, అధికముగా దుర్మార్గపు పనులు చేయకుము అన్నాడు. అధికముగా ఫస్ట్ ఈ జోజం అనేది రమ్మీ గేమ్స్ అనేవి కూడా ప్రతి ఒక్కరు కూడా వంద రూపాయలతోని రెండు వందల రూపాయలతోని అంటే బెట్టింగ్స్ అనేవి అలాగలాగలాగా వెయ్యి రూపాయలు, పదివేలు, లక్ష రూపాయలు బుద్ధిహీనత అంటే అప్పులు చేసి ఏంటి అప్పులు చేసి ఆడమని ఎవరు చెప్పాడండి? అప్పులు చేసి ఒకవేళ ఏదైనా ఫ్లాట్ కొనుక్కున్నా, అప్పులు చేసి ఏదైనా బిజినెస్ మీద ఇన్వెస్ట్మెంట్ చేసినా మన కష్టాన్ని బట్టి ఏదో ఒక రోజు అది ప్రతిఫలం మనకు కనిపిస్తుంది తప్ప, ఈరోజు బుద్ధిహీనతంగా అప్పులు చేసి ఆ అప్పులు చేసిన డబ్బులు దేనికి వైపరిస్తున్నారో, దేనికి ఖర్చు పెడుతున్నారో, దేనికి ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నారో తెలియలేనటువంటి పరిస్థితుల్లో ఈరోజు యవనస్తులు ఎక్కువ శాతం ఈ విధమైనటువంటి వ్యవహారంలో మునిగిపోయారండి. నిజంగా ఆన్లైన్లో చాలా మంది అప్పులు చేసేస్తున్నారండి. ఆన్లైన్లో చాలా మంది విపరీతంగా అప్పులు చేసేసి ఇలా బెట్టింగ్ గేమ్స్ అని చెప్పేసి ఆడేస్తున్నారు. ఇప్పుడు ఆన్లైన్లో నువ్వు అప్పు తీసుకున్న తర్వాత ఆన్లైన్లో ఉన్నటువంటి ఆ ఎవరైతే ఉన్నారో మీకు అప్పులు ఇచ్చిన వారు మొత్తం పూర్తిగా మీ డేటాలో వాళ్ళందరిలోకి వెళ్ళిపోతాయి. అలా వెళ్ళిపోయిన తర్వాత మీరు ఒకవేళ ఈఎంఐలు కట్టకపోయినా, ఆ డబ్బులు తీర్చకపోయినా, మీ డేటా ఏదైతే ఉందో వాళ్ళ యొక్క అండర్లోకి వెళ్ళిపోయిన తర్వాత మీ డేటాలో ఉన్నటువంటి ఇమేజెస్, అది మీ అమ్మ ఫోటోనా, మీ నాన్న ఫోటోనా, మీ అక్క ఫోటోనా, మీ చెల్లి ఫోటోనా, అవి ఏ ఫొటోస్ అయినా సరే మీ రిలేటివ్స్ వాళ్ళు సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తామంటారు. ఎలాగా తల్లి కూతురులో ముస్తాబ్ చేసి పోస్ట్ చేస్తామంటారు. అవి ఎలాగనంటే అసభ్యంగా వస్త్రాలు లేకుండా, మీకు అర్థమైన భాషలో చెప్తున్నాను, పోస్ట్ చేస్తామంటారు. ఈ టార్చర్ భరించలేక చాలా మంది యూత్ ఏం చేస్తున్నారు అని అంటే ఇంట్లో వాళ్ళకి చెప్పలేకపోతున్నారు, వాడికి అప్పు కట్టలేకపోతున్నారు, మధ్యలో ఇలా ప్రాణాలు తీసుకుంటున్నారు. నిజంగా ఆ అక్క తన తమ్ముడి కోసం ఆ రోధిస్తున్న రోదం చూస్తూ ఉంటే ఆమె బ్రతిమలాడుకుంటుంది, చేతులు రెండు జోడించి బ్రతిమలాడుకుంటుంది. ఈ రెమ్మీ గేమ్స్ అనేవి బ్యాన్ చేయండి, తమ్ముళ్ళారా ఎవరు కూడా ఆడద్దు, నా తమ్ముడు పుత్ర శోకం, తమ తల్లి తండ్రులకి ఆ శోకాన్ని మిగిలించి వెళ్ళిపోయాడు అని బ్రతిమలాడుకుంటుంది. దయచేసి ఇలాంటి గేమ్స్కి వెళ్ళిపోకండి అని.
ఏంటి, కష్టపడి సంపాదించుకుంటే దేవుడు నీ కష్టార్జితాన్ని అభివృద్ధి చేస్తానన్నాడు కదండి. ఇప్పుడు కష్టపడి సంపాదించుకోలేనటువంటి ఆ డబ్బు ఏదైనా సరే దుర్మార్గంగా సంపాదించిందే కదా. నీ కాలమునకు ముందు నువ్వు ఎలా చనిపోదువు? నీ కాలమునకు ముందు. ఇప్పుడు ఆ సహోదరుడు ఉన్నాడండి, అసలు ఎందుకు చనిపోయాడండి? అసలు రీజన్ ఏంటి చెప్పండి? రీజన్ ఏంటి అని ఒక్క ప్రశ్న అడిగితే రీజన్ ఏం లేదు, దుర్మార్గంగా సంపాదించాలనుకున్నాడు. దుర్మార్గంగా, కష్టపడకుండా, బెట్టింగ్ వేసి, కానీ దుర్మార్గానికి ఆయన బలైపోయాడు. అర్థమవుతుందా? కాబట్టి అధికంగా దుర్మార్గం పనులు చేయకము, బుద్ధిహీనంగా తిరగవద్దు. నీ కాలం ముందు నువ్వు ఎలా చనిపోదు అంటే అసలు ఆ అతని వయసు ట్వంటీ టూ ట్వంటీ త్రీ ఉంటుంది మ్యాక్సిమం, అంతే. కాలం ఇంకా చాలా ఉంది, కానీ కాలం ముందు పోయాడు. ఎలా పోయాడండి? అందుకే బైబిల్ ఏం చెప్తుందో తెలుసునండి, జోజం జోలికి పోవద్దు, మద్యం జోలికి పోవద్దు, పనికి మళ్ళీ చేస్తూ జోలికి పోవద్దు. అర్థమవుతుందా? కాబట్టి ఈ దుర్మార్గమైనటువంటి వ్యాపారాల జోలికి పోవద్దు, అది మద్యం కానివచ్చు, దుర్వ్యాపారాల జోలికి పోవద్దు అని చెప్తుంది. మంచి నేర్పిస్తుంది బైబిల్. కాబట్టి ప్రియులారా, చాలా మంది దేవుని నమ్ముకున్న బిడ్డలు కూడా ఇలాంటివి ఆడుతున్నారని చాలా మంది చెప్తున్నారు. కాబట్టి దేవుని నమ్మిన బిడ్డలు కూడా ఇలాంటి వాటి నుండి వారు మేలుకోవాలని దేవుడు సెలవిస్తున్నాడు. అదే సొలొమోను గారు సామెతల గ్రంథం ఐదో అధ్యాయం మొదటి వచనంలో ఒక మాట అంటున్నాడు. దేవుడి యొక్క ప్రేరేపణతో రాయబడిన మాట ఏంటి తెలుసా? నా కుమారుడు నా జ్ఞానోపదేశం ఆలకింపుము, వివేకంగా నా బోధకు సవియగ్గుము, అప్పుడు నువ్వు బుద్ధి కలిగి నడుచుకుందువు అంటున్నాడు. ఫస్ట్ దేవుని మాటలు వినండి. దేవుని మాటలు మీ దగ్గరికి వచ్చినప్పుడు ఆ వాటిని స్వీకరించండి. వాటిని స్వీకరించి వాటి ప్రకారం నడవండి. నా కుమారుడు నా జ్ఞానోపదేశం ఆలకించు. దేవుడు ఏది చెప్పినా మన మంచి కూడా చెప్తాడు, మన మేలు కూడా చెప్తాడు, మన కోసమే చెప్తాడు, మన బాగుండాలని చెప్తాడు. కాబట్టి నా కుమారుడు నా జ్ఞానోపదేశం ఆలకింపుము, వివేకంగా నా బోధకు సవియగ్గు. దేవుని యొక్క బోధ వింటే నీకు వివేకం వస్తుంది. ఎక్కడ ఎలా మాట్లాడాలి, ఏ డబ్బులు ఏ విధంగా ఇన్వెస్ట్మెంట్ చేయాలి, ఏ డబ్బును మనం ఏ విధంగా వినియోగించుకోవాలి, ఈ డబ్బును ఇలాంటి దాంట్లో ఉపయోగించాలా ఉపయోగించకూడదా, వివేకం వస్తుంది. అప్పుడు బుద్ధి కలిగి నడుచుకుందువు అన్నాడు. నీకు బుద్ధి రావాలంటే ఫస్ట్ దేవుని యొక్క జ్ఞానం దగ్గరకి రా, అంటే దేవుని సన్నిధికి రా. నీకు బుద్ధి వస్తుంది, జ్ఞానం వస్తుంది, నీ కుటుంబాన్ని ఎలా నడిపించుకోవాలని తెలుస్తుంది, పది మంది ఎలా వ్యవహరించాలని తెలుస్తుంది, ఏది చేయాలో ఏది చేయకూడదు నీకు అర్థమవుతుంది. కాబట్టి ఆలోచించండి ప్రియులారా ప్రియులారా ఇప్పుడు ఆ సిస్టర్ ఎంత రోధిస్తుంది అంటే తన తమ్ముడు గురించి, అలాగే ఎవరు కూడా రోధించొద్దు దయచేసి. అలాంటి పనులు చేసి అలాంటి ఆటలాడి మీ జీవితాలు పాడు చేసుకొని మీ వెనకున్నటువంటి మీ తల్లిదండ్రులకి శోకాన్ని, మీ భార్యలకి శోకాన్ని మిగిలించి మీరు.
మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఏ ఒక్క వీడియోని మిస్ కాకుండా చూడాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.